హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. నేను మిస్ ప్రియ. ఇవాళ వీడియోలో మార్నింగ్ మార్నింగే ముగ్గులు కోడిపుంజు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఉగాది వచ్చేసిందండోయ్. మేము కూడా బెంగళూరు నుండి విలేజ్కి అయితే వచ్చేసాము. అమ్మ వాళ్ళది అత్తయ్య వాళ్ళది ఒకే ఊరు కాబట్టి చాలా బెనిఫిట్. ఊర్లో అయితే చాలా బాగా జరుపుకుంటారండి ఉగాది అంటే. మార్నింగ్ మార్నింగే నేనైతే ఇక్కడ 6 o'clockలే లేసేసి నీళ్ళు చల్లేసి ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాము. ఈ విధంగా సింపుల్గా గడప దగ్గర ఇంటి ముందు కూడా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మా అన్నయ్య పిల్లలైతే కోడిపుంజునైతే ప్రతి ఒక్కరు ఉగాది వచ్చిందంటే ఇక్కడ కోడిపుంజునైతే కోపిస్తారండి సుంకులమ్మ టెంపుల్ దగ్గర. చూడండి, ఇక్కడ మా పిల్లలు కూడా మార్నింగ్ బెంగళూరులో ఉన్నప్పుడైతే 8 అయితే కూడా లేసేవారు కాదు. ఇక్కడ వచ్చేసరికి మా ఇద్దరు పిల్లలు లేసేసి మార్నింగే ఇలా చిన్న మామయ్యకి అయితే రంగులు పోయటం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మార్నింగ్ నుంచి 4 o'clock దాకా రంగుల ఆటలు అయితే చాలా సరదాగా చాలా ఇంట్రెస్ట్గా అయితే ఆడతారు. వీడియో అస్సలు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. పల్లెటూరులో ఈ విధంగా అయితే రంగులాట ఉగాదికి అయితే చాలా బాగా జరుపుకుంటారు. అలాగే పల్లెటూరు పద్ధతి అంటే పల్లెటూరు ఇష్టాలు, పల్లెటూరి వాతావరణం ఎవరికైతే ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. తెలియని వాళ్ళకు కూడా నేను ఈ వీడియోలో అయితే ఈ వీడియో ద్వారా మీకైతే చూపించేస్తానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలు మిస్ చేయొద్దండి. చిన్న పిల్లలైతే చాలా సరదాగా అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు, అంత బాగా జరుపుకుంటారండి. చూడండి, మా పిల్లలు కూడా కొన్ని ఫొటోస్ పోజులు కూడా ఇచ్చారు.
చెప్పు పోలే చేతు ఇటు చూడు.
కనిపిస్తే
అవు. ఒక అది గుంజుకుని ప్లాన్ వేసారు చూడ పిల్లలు.
ఎవరు మనకు వారిసి పూసింది?
అందరు పూసిరి కిషోర్ గారే.
సార్ ఫాదలే.
జున్ను ఇడగా. అది తీయకూడదు. ఇది ఇక్కడ నిలబడ్డాది, ఇక్కడ నిలబడవు.
మూసారు నీళ్ళు వాసాలకి అది పడిపోయా.
చిట్టి, దేవమ్మక్క మొగుడు చూడరా.
మందు పంపు మరది. ఏమో ఆ పిల్లని చూడు కాగా.
వాళ్ళు ఎవరో మన ఇంటి ముందు వస్తే ఇట్లా వెళ్తూ ఉంటే.